తెలంగాణలో 8వ గ్యారంటీని కాంగ్రెస్ పార్టీ అమలు చేయాలి అనే డిమాండ్ రాజేందర్ గౌడ్. బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈరోజు వికారాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాజేందర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం వెంటనే 6 గ్యారంటీలు ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాజేందర్ గౌడ్ గారు మాట్లాడుతూ 6 గ్యారంటీలు అమలు చేయడంలో విఫలమైనందున 8వ గ్యారంటీని ప్రకటించవలసిందిగా డిమాండ్ చేస్తూ 8వ గ్యారంటీలో ప్రభుత్వం 6 గ్యారంటీలు అమలు చేయడంలో ప్రజలను మోసం చేసినందున వెంటనే తెలంగాణ సమాజానికి ప్రజలకు క్షమాపణ చెప్తూ ప్రభుత్వాన్ని రద్దు చేస్తూ రాజకీయ సన్యాసం తీసుకోవాలని చెప్పి 8వ గ్యారంటీలో డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్త ప్రజల పక్షాన ఎల్లప్పుడూ కోట్లాడుతారని చెప్పడం జరిగింది. VUDA పేరిట వికారాబాద్ మున్సిపాలిటీలకు అదేవిధంగా 493 గ్రామాలకు ఒరిగిందేమీ లేదని ఇప్పటికైనా సరే వికారాబాద్ జిల్లాను అభివృద్ధి వైపు తీసుకుపోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి టీఆర్ఎస్ కార్మిక విభాగం అధ్యక్షుడు భూముల కృష్ణయ్య మద్దతు తెలపడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో నాయకులు చైతన్య, సత్యనారాయణ, శ్రీనివాస్ గౌడ్, హనుమంతరెడ్డి, నరసింహులు, సంగమేష్
చూస్తున్నాం 7వ గ్యారంటీ లోపల. నేను వికారాబాద్ జిల్లా బిడ్డగా, నేను నాగేందర్ గౌడ్ బిడ్డగా, నేను ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారికి వికారాబాద్ జిల్లా బిడ్డగా అని చెప్తున్న ముఖ్యమంత్రికి నేను సూటి ప్రశ్న వేస్తా ఉన్నా. మీరు వెంటనే గాంధీ భవన్ లోపల వెంటనే కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకుని ఒక తీర్మానం పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఆ తీర్మానం లోపల మనము 6 గ్యారంటీలు ఎన్నికల లోపల ఇచ్చి ఈ రాష్ట్ర ప్రజలను మనం మోసం చేస్తా ఉన్నాం. మనం వాళ్ళకు 6 గ్యారంటీలను మనము నెరవేర్చలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే మనం ప్రజలకు, ఈ తెలంగాణ సమాజానికి మనం ఒక క్షమాపణ పత్రం ఇచ్చి వెంటనే ప్రభుత్వాన్ని రద్దు చేసుకొని, క్షమాపణ ఇచ్చి ప్రభుత్వాన్ని రద్దు చేసుకొని దాన్ని 8వ గ్యారంటీగా ఈ వికారాబాద్ జిల్లా లోపల ప్రవేశపెట్టాలని చెప్పి నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఇంకొకసారి ఫైనల్ ఒక్క మాట చెప్తా ఉన్నా. సూర్యుడు తూర్పున ఉదయించి పడమరన అస్తమిస్తాడనేది ఎంత నిజమో, భూమి గుండ్రంగా తిరుగుతాడనేది ఎంత నిజమో, ప్రతి ఒక్క బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త ఈ కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు అమలు చేసేంత వరకు కూడా ప్రజల తరపుకెళ్ళి పోరాడతారనేది కూడా అంతే నిజమని చెప్తూ నేను ముగిస్తా ఉన్నా.
తెలంగాణ! జై తెలంగాణ!